హాయ్ అండి. నాకు గ్లాసులు లేదా ఒకటి.
Welcome చెప్పవా?
వామ్మో, welcome welcome. ఇది లేవదని నాతో తీపిస్తున్నావు ఇప్పుడు.
మా లేకపోతే ఓ పెద్ద ఏం లేదండి, అది ఎక్కడి నుంచో వస్తుంది. కొంచెం మీ బాడీ తట్టుకుంటుంది కదా.
బాడీ
ఓపెన్ చేసేస్తే ఏమేమి ఉన్నాయో గెస్ చేయి.
ఎంత ఇది?
మీరే గెస్ చేయాలండి.
నాకు చేసి దమ్మొచ్చింది దింపుతానంటే
అందుకే ఓపెన్ చేయమన్నది.
నేను ఒకసారి
ఆయన ఒక్కరిని తీసుకొచ్చిండంట.
ఏడా నెత్తిలో పెట్టుకున్నావు?
అదే ఏమైంది తెలుసా, ఆటోలా ఏమైంది?
వావ్, Heart symbol.
Okay,
ఎంతమందికి నోరు చెప్పినావు?
ఏమో నీకే తెలవాలి అది.
బాగానే చేసినట్టున్నావు ఈసారి.
నువ్వెంతమంది మరి. కానీ ఆడు కూడా అక్క ఏం స్టాక్ బుక్ చేస్తున్నావు, అందరికి నో స్టాక్ చెప్పాల్సి వస్తుంది అంటున్నాడు.
ఓ ఇంకో విన్నది, తొందరగా బుక్ చేసుకోండి. అందరికి మళ్ళీ చెప్తా మళ్ళీ చెప్తా ఇన్ఫార్మ్ చేస్తా అని చెప్పినాను. బాగున్నాయి అన్నీ. 250 అయి
ఏవి లేదు, కొన్ని వేరు వేరు ఉన్నాయి.
ఉన్నాయా? ఓ ఇంకోటి ఉంది ఫుల్. ఎన్ని పెట్టినావు? ఎన్ని పెట్టినావు?
పెట్టిన
ఓకే, ఇవి కూడా బాగా అడిగారు కదా.
అది
ఇది
అది అది కాదు, నువ్వు అనుకుంటున్నది కాదు, అది వేరే.
అంతేనా? వచ్చింది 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 ఇంకొకటి హార్ట్. ఇది కూడా చాలా మంది అడిగారు.
అవును, ఓకే
ప్యాకింగ్ మాత్రం భలే చేస్తారు అబ్బా.
కదా. ఏమండి అలా తీసి వెళ్ళడం కాదండి, దాన్ని ఒక కొలిగ్గా పెట్టి సర్దేసి నీట్గా వెళ్ళాలి. అందుకే మిమ్మల్ని ఓపెన్ చేయమని చెప్పింది.
అమ్మా తిన్నది బయటకు వస్తారు మళ్ళీ.
కొంచెం సైడ్కి పెట్టండి, అటు సైడ్కి పెడతారా?
ఎక్కడ గణేష్ గారు, రాఖీ పండుగ అయిపోయింది, టేబుల్ తీసుకురండి.
అవి కొంచెం బయట పెట్టేస్తే ఇప్పుడే, అది కింద పెట్టేయకు, హార్ట్ సింబల్ కొంచెం బయట పెట్టేస్తే అన్నీ క్లియర్గా చెప్పేయచ్చు.
అర్థం కాదు.
ఈరోజు హార్ట్ సింబల్ అన్నీ చూపిస్తా అంటున్నా, పక్కకేసి.
ఇంకోటి ఇది ఒకటా?
కాదు.
కాదా?
వేరు వేరు.
అన్నీ ఒకటినే కొడుతుంది.
అవును. ఏమండి, షట్టర్ మొత్తం బరవమనలే, ఒక కొలిక్కి సదరమన్నా.
నెట్ కొట్టినా.
ఈ అబ్బా, షట్టర్ మొత్తం బరుస్తున్నాడు. పైకేసేయి. అంతే.
నీకు బెంచ్ రావాలి, నాకు అట్లా అంతే.
అంతే అంతే. అది కాదు, ఇవి.
పెట్రోల్ డబ్బులు కాదు ఇప్పుడు.
ఎందుకు మేము కట్ చేసుకోలేమా, మేము చదువుకోలేమా? కానీ ఏమంటావు?
అంతే.
స్టాక్ ఓపెన్ చేసినందుకు పెట్రోల్ డబ్బులు ఇవ్వాలంట.
నేను వస్తే నేను దింపొస్తాను.
Full stock. నువ్వు దింపరావడానికి నువ్వు వెళ్ళు, మళ్ళీ ఆయన వస్తాడు నిన్ను దింపి రావడానికి కదా, అట్లుంటుంది.
అమ్మా.
Okay, bye.
Bye bye bye.
Thank you.